ఏమి చెల్లె, మంచిగా ఉన్నావా? ఆ, నేను మంచిగా ఉన్నా అక్క, నువ్వు మంచిగా ఉన్నావా? ఏమి రమ్మని ఫోన్ చేసినావేందో? ఏం లేదు అక్క, గుర్తుకొచ్చినావు అందుకే ఫోన్ చేసిన. కథలు ఎందుకు చెప్తావు చెల్లె, నాకు తెలియదు నువ్వు ఎందుకు ఫోన్ చేసినావో. చెప్పే అక్క, అయితే ఎందుకు షాపింగ్ చేసేందుకు కదా? నీ అమ్మ నీకు ఊకే షాపింగ్ షాపింగ్ అందుకు కదా నేను ఫోన్ చేసింది. మరి ఎందుకు చేసినావు చెల్లె? ఇరవై ఏడో తారీఖు నాడు మీటింగ్ ఉన్నది వరంగల్లో, పోదామని ఫోన్ చేసిన. ఓలా మీటింగ్ ఏ మరి అది? KCR మీటింగ్ అంటక్క, మనం కూడా పోదాం, ఒక పది లక్షల మంది వస్తారంట. పోదాం కానీ ఒకవేళ ఆగమైతే ఎట్లనే చెల్లె? మనం మనం మన చిన్న పిల్లలమా అక్క ఆగమైతందుకు? బస్సు కడతారంట, బస్సులో పోదాం, బస్సులో వద్దాం. సరే కానీ కోటరకు పైసలు ఇస్తారంట మరి? కోటరు కోసం పోతామా అక్క మనం? కానీ KCR కోసం అన్నా పోవాలి. అవునే చెల్లి, అది కూడా కరెక్టే, పోదాం పా మరి. సరే అక్క, పోదాం మరి. సరే కానీ ముందు దానికంటే ముందు షాపింగ్ చేద్దామా ఇది? సరే పోదాం మరి రేపు. ఆ, సరేనే పోదాం మరి.